ఓం నమఃశివాయ. కార్తీక పురాణం ఇరవయవ అధ్యాయం. పురంజయుడు దురాచారుడు అగుట. జనక మహారాజా, చాతుర్మాస్య వ్రత ప్రభావం విన్న పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మహత్యం ఇంకనూ వినాలని కోరికగా ఉన్నది. ఈ వ్రత మహత్యము ఇంకా విశేషాలు కలవా అను సంశయం కూడా కలుగుచున్నది. నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు చెప్పగలరు అని అడగగా, ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యం గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరిస్తాను, ఆలకించుము అని ఈ కథను వివరించారు. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణువు అంశయందు పుట్టావు. కార్తీక మహత్యము నీకు ఆమూలాగ్రముగా తెలియను, కాన దాన్ని నాకు వివరింపుము అని కోరెను. అంత అత్రి మహాముని, కుంభసంభవ, నీవు అడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరం అగుటచే ఉత్తమమైంది. కార్తీక మాసంతో సమానకు సమానం అగు మాసము, వేదంతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనా కార్తీక మాసమున నదిలో స్నానం చేసినా, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినా, లేక దీపదానం చేసినా కలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసం కలదు, వినుము. త్రేతాయుగమున పురంజయుడు సూర్యవంశము రాజు. అయోధ్య నగరమునకు రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచూ ఉన్నాడు. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకు ఎటువంటి ఆపదలు రాకుండా పాలించుచూ ఉండెను. అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేత, రాజ్యాధికార గర్వము చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడే దయాదాక్షిణ్యాలు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభియై చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయిస్తూ దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనంతో సగం వాటా తీసుకొని ప్రజలను బీతవాహులను చేయుచుండెను. ఇటులా కొంతకాలం జరగగా అతని దౌర్జన్యాలు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, టెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవుల పడింది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ, గజ, తురగ, పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గమున వెంట వచ్చి అయోధ్య నగరును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరం దిగ్బంధం చేసుకుని యుద్ధమునకు సిద్ధపడ్డారు. అయోధ్య నగరంను ముట్టడించిన సంగతి చారుల వల్ల తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండును. అయినను ఎదుట పక్షము వారధిక బలాన్వితులుగా ఉండటం వలన తాను బలహీనుడుగా ఉండడం వల్ల అదే విచారించి ఏమాత్రము భయం చెందక శస్త్ర సమన్వితమై రథమెక్కి సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగబల సమేతమైన సైన్యంతో యుద్ధ సంపన్నుడై వారిని ఎదుర్కొని భేరీ మ్రోగించి సింహనాదం గావించుచు మేఘములు గర్జించినట్లుగా హూంకరించి శత్రు సైన్యములపై పడెను. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి వింశాధ్యాయము అనగా ఇరవయో అధ్యాయము పారాయణ సమాప్తము. ఓం నమః శివాయ.